Welcome to I N I Telugu news channel. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ప్రజాకవి స్వర్గీయ గరిమెళ్ల గారు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన స్వగ్రామమైన ప్రియా అగ్రహారంలో గరిమెళ్ల విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బాడాన రాజు మాస్టర్, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు P Visweswararao, junior college incharge principal N Dhanunjayarao, మాజీ సర్పంచ్ లావేటి కృష్ణ, ప్రగతి స్కూల్ డైరెక్టర్ ఇలపంద గజపతిరావు, ఉపాధ్యాయులు శాంతి స్వరూప్, మల్లిబాబు, అశ్రినాయుడు, గౌరీశంకర్, దుర్గారావు, రామారావు, మోహనరావు, నరసింహమూర్తి, సుజాత తదితరులు పాల్గొని స్వర్గీయ గరిమెళ్ల రాసిన మా కొద్దీ తెల్లదొరతనము అనే గేయాన్ని ప్రగతి సాహితీ సమాఖ్య అధ్యక్షులు ఇలపంద గణపతిరావు పాడారు. ఈ గేయం అందరినీ ఆకట్టుకుంది.
మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. పన్నెండు దేశాలు పండుతున్నా గాని పట్టేదన్నము లోపమండి, ముక్కు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి.
ఆగుండ్రా. లేచే.
అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
ఆయికి కొడుతుంది.
కోట్లంటూ పెట్టి పార్టీలు పుట్టించి స్నేహభావం చంపినాడు, ద్రవ్యదాహము కల్పించినాడు, చెడ్డ వ్యూహాలు కడు పెంచినాడు, మా ఆహారము గురించి ఆహా అనిపించాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి పాట పాడ వద్దంటాడు, మమ్మల్ని మాటలాడ వద్దంటాడు, తనను దాటి వెళ్ళ వద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుకు మమ్ము చెడిపోవామంటాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. ధనం కోసం వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాది మూట ముల్లి దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు తెంచినాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేస్తాడు మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్ట వద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు, వాడి రాజ ద్రోహమంతా రాట్నములో ఉన్నదట మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. మా ప్రాణాలు పై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము.